హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? ముగ్గు అయితే చాలా బాగుంది, అందుకే లాంగ్ వీడియో కూడా చూపిస్తా ఉన్నాను నేను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ముగ్గు అయితే మాత్రము చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇంటి ముందల వీడియోలో అంతగా షైగా ఏమంటారు, బ్రైట్గా కనిపించట్లేదు అంట. నీకు ఇంగ్లీష్ ఎందుకు అక్క, నీకు ఇంగ్లీష్ రాదంటారా? నాకు ఇంగ్లీష్ వచ్చండి, టకటకా మాట్లాడలేను కానీ అర్థం చేసుకుంటా. కొన్ని కొన్ని వర్డ్స్ అయితే వస్తాయి. మరీ అంత పూర్ స్టూడెంట్ ఏం కాదులేండి, మనం డిగ్రీ చేసినాం, ఎంసీఏ వరకు పోయినామంటే కొంచెం చదువు వస్తుందనే కదా అర్థము. ఇక్కడ వచ్చేసి ఇంకా వీడియో ఏం పెద్దగా లేదు, ఎందుకంటే షార్ట్ వీడియో. మా నాన్నకి నిన్న కట్టు మార్పించుకొద్దామని హాస్పిటల్కి వెళ్తే మా నాన్న వాళ్ళ తోలంతా పాచిపోయినట్టు అయిందని చెప్పేసి మొత్తం అదంతా కట్ చేసినారనమాట. ఎందుకంటే మొత్తం గోరంతా పోయింది, ఏలంతా సో అది కొంచెం వరకు పోయిందనమాట. ఒక గిర్ర ఉంటుంది కదా, ఆ గర్ర వరకు అంతా పోయిందనమాట. నేను దాన్ని గిర్రనే అంటాంగా, మీరేమంటారో గీత ఏదో ఒకటి లేని నాకు వచ్చి నేను చెప్తా ఉన్నా. ఇక్కడ క్యాబేజ్ ఎందుకు చూపిస్తున్నా అంటే మా అమ్మ క్యాబేజ్ ఫ్రై చేయండి తెచ్చింది. నేను చేస్తేనే క్యాబేజ్ ఫ్రై తింటారు మా ఇంట్లో. ఎందుకని అంత బాగా చేస్తావా నువ్వు, నీకు వంటలే రావు కదా నాకండి. వంటలు రావు అని కాదు, నాకు వంటలు వస్తాయి, పర్ఫెక్ట్ కుకింగ్ రాదనమాట అంతే. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే చిర్రాక తోటకూరను అని చెప్పేసి ఇద్దరు కొద్దిసేపు యుద్ధం చేసుకున్నాం. ఇంకా అది సిర్రాకేనంట, చాలామంది కూడా చెప్పినారనమాట. తోటకూర అయితే కాదు, నేను తోటకూర అనుకున్నా. నాకైతే చాలా వరకు తోటకూర, పాలకూర, ఇవేమంటారు ఇంకొకటి బచ్చల కూర, ఇవి నాకు వాటి పేర్లు తెలియదు, అవి ఎట్లా ఉంటాయి కూడా తెలియదు నాకు. తోటకూర ఒక్కటి తెలుసు అనమాట, అందుకే నేను తోటకూర తోటకూర అని పట్టినా. ఇంకా మెంతికూర తెలుసు, మిగతావి నేను కనుక్కోలేను. పాలకూరతో పాటు పాలకూర లాగానే ఇంకోటి ఏదో ఉంటుంది, అసలు అది కూడా కనుక్కోలేను. పుదీనానా ఏదో, పుదీనా కాదులే, ఏదో నాకు తెలియదు దాని గురించి. కొత్తిమీర ఇవి తెలుసు అనమాట అంతే. ఈ ఆకుకూరలు అంటే చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతాం కదా, మా బావ కూడా అంతే కన్ఫ్యూజ్ అయిపోతాడు. మగపిల్లలు అంటే కన్ఫ్యూజ్ అవుతారు, నీవు ఆడపిల్లవి, నీకు వంటలు రావా, నీకు తెలియదా. ఈ వీడియోకి నా చూసే వాళ్ళు చూస్తే కొంతమంది భలే నవ్వుకుంటూ చూస్తారబ్బా. వీడియో పెట్టగానే చూడడానికి ట్రై చేయండి. మా అమ్మ హాయ్ చెప్తుంది మీ అందరికీ, మీరు కూడా మా అమ్మకి హాయ్ చెప్పండి. వీడియో పెట్టగానే చూస్తేనే మనకి అవర్స్ వస్తాయంటండి అందరూ, అంటే ఇంకా ఎక్కువ రీచ్ అవుతుందంట. చాలామంది కూడా వీడియో పెట్టినాక నైటు రేపో ఎల్లుండో చూస్తూ ఉన్నారు. నాకైతే నేను వీడియో పెట్టగానే నేను చాలా మందివి చూస్తూ ఉన్నాను. జస్ట్ 1 అవర్ లోపల చూడడానికి ట్రై చేయండి. నేనైతే చూస్తూ ఉన్నా, నేను చూసిన వాళ్ళు కూడా నా వీడియో చూడట్లేదు తిరిగి వచ్చి అనమాట. అందుకే నేను కొంచెం బాధపడతా ఉన్నా. దయచేసి వీడియో ద్వారా ఎవరెవరు అర్థం చేసుకొని వాళ్ళంతా వీడియో పెట్టగానే 1 అవర్ లోపన్న చూడడానికి ట్రై చేయండి. అందుకని చెప్తా ఉన్నా. డాడీ వెళ్ళేసి వచ్చిన తర్వాత చాలా నొప్పితో బాధపడినాడు. నిన్నంతా అందరం చాలా బాధపడినాము. ఎవరిని పిలుచుకోకుండా ఒక్కడే వెళ్ళినాడు హాస్పిటల్కి. మేము ఉంటే కనీసం కొంచెం మత్తు ఇచ్చైనా చేయించే వాళ్ళం కదా అని మత్తు కూడా ఇవ్వలేదంట. అలానే తోలంతా కట్ చేసేసరికి ఆ కండంతా తీసేసినారు కాబట్టి చాలా బాధపడినాడు అనమాట. చాలా బాధ అనిపించింది మా అందరికీ కూడా. ఇక్కడ వచ్చేసి అన్నము పప్పు అయితే చేస్తూ ఉన్నా. ఆ మామిడికాయ పప్పే చేస్తూ ఉన్నా. మామిడికాయలు సీజన్ అయిపోయే వరకు నేను మామిడికాయ పప్పు చేస్తూనే ఉంటా వారానికి ఒకసారి. ఈ మధ్య 2 వీక్స్ నుంచి మామిడికాయ పప్పు చేయట్లేదు ఇంట్లో.
కొంచెం వేడి చేసింది, నా ముఖం మీద అంతా పింపుల్స్ వచ్చినాయి, హెడేక్ వస్తుంది. ఇంకా భయంకరంగా తయారవుతున్నామని మామిడి పండ్లు తినట్లేదు, మామిడికాయతో పచ్చడి కూడా చేయట్లేదు. నిన్నైతే చేసినాం 2 వీక్స్ తర్వాత. నేను మ్యాంగోస్ తినట్లేదు, హెడేక్ కూడా వేడి వల్ల వస్తుందని అంటా ఉంటే అందరూ, ఇంకా నేనైతే తినట్లేదండి మ్యాంగోస్. మా ఇంట్లో మా వాళ్ళు అందరూ తినేసినారు, బావ తెచ్చినాడు కదా, అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు తిరగ నేనే ఒక చేతితో వీడియో తీసిన ఈరోజు. మా అమ్మని కూడా పిలవలేదు, ఎందుకంటే మా అమ్మ ఏడ్చింది, మా నాన్న బాధపడతా నొప్పి తట్టుకోలేకపోతా ఉంటే ఏం వీడియో తీస్తావులే అని చెప్పేసి. ఇది కూడా తీయబుద్ధి కాలే నాకు కూడా. మా అమ్మని తీసుకుంటే తీసుకోలేకుండా లేదులే నీ ఇష్టం అని అయితే అనిందనమాట. సరే అని చెప్పేసి తీసినాక తీస్తాలేమో జస్ట్ ఒక 2-3 నిమిషాలు అని చెప్పేసి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు అందరికీ కూడా నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ఉన్నవాళ్ళు నేను వీడియో పెట్టగానే చూడండి, చూడడానికి ట్రై చేయండి. జస్ట్ 1 అవర్ 2 అవర్స్లో చూడండి. మరీ మీరు సాయంత్రము రాత్రి చూస్తే నాకైతే ఏం యూజ్ ఉండట్లేదండి. అందుకే నాకు చాలా బాధపడి చెప్తా ఉన్నా. నేను కూడా మీ వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రాగానే 1 అవర్లో ఖచ్చితంగా చూస్తాను నేను. చాలామంది వీడియోస్ నాకు చూడట్లేదు, వాళ్ళు రాత్రి చూస్తున్నారు రేపు చూస్తున్నారు అని నోటిఫికేషన్ వచ్చినా కూడా చూడకుండా దొబ్బేస్తున్నా నేను. ఇంక అర్థం చేసుకోండి మీరు. మీరైతే చూడడానికి ట్రై చేయండి, నేను చూస్తా. Thanks for watching అండి.